హాయ్ హలో అందరికీ, నేనైతే మా మమ్మీ కూతుర్ని. అయితే ఇవాళ మేము మైసూర్ బోండాలు వేసుకుందామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే మా మమ్మీ నన్ను పిండి కలపమన్నది. ఇదైతే మైదా పిండి. మైదా పిండిలో ఇంకేం ఇంగ్రీడియంట్స్ పడతాయో దాన్ని నేను చూపిస్తాను, మీరైతే వెయిట్ చేయండి. కొద్దిగా ప్యాకెట్ పెరుగు తెచ్చుకొని దీన్ని హాఫ్ వేసుకోవాలి. పెరుగేసిన తర్వాత మిక్స్ చేయాలండి. మిక్స్ చేసుకుంటూ చేస్తున్నాను. దీంట్లో వాటర్ వేసేసేయాలి. ఇంకా నెక్స్ట్ మీకైతే ఇష్టం ఉన్నట్టు మీ చేతితో కలుపుకుంటే కలుపుకోవచ్చు, స్పూన్తో కలుపుకుంటే కలుపుకోవచ్చు, మన ఇష్టం అది, మీ ఇష్టము. మీరు ఎలా కలుపుకుంటే అలా అంత మంచిగా వస్తాయి. మేమైతే బోండాలు, మైసూర్ బోండాలు అని పిలుస్తాం. మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కలుపుకున్న తర్వాత ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటో చూపిస్తాను. నేనైతే మళ్ళీ ఒకసారి చేయితో పిసుక్కుంటున్నాను. స్పూన్తో అయితే ఏమీ అంత మిక్స్ అవ్వదు కాబట్టి మళ్ళీ చేయితో మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం ఉండలుగా ఇలా ఒత్తితే రావాలి ఫ్రెండ్స్. ఇలా ఉండలుగా పెరిగేస్తే మన ఇష్టం అది. ఫుల్ పెరుగైనా వేసుకోవచ్చు, హాఫ్ పెరుగైనా వేసుకోవచ్చు, మన ఇష్టం తగ్గట్టు మనం వేసుకోవచ్చు. ప్లస్ మీ ఇష్టము, కప్ ఎంత పిండి తీసుకుంటారో దానికి తగ్గంత వాటర్, దానికి తగ్గంత పెరుగు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపితే ఇలా వస్తుంది కదా, ఇలా రావాలి మంచిగా. దీని తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుదాం ఫ్రెండ్స్. వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నేను అయితే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను నాకు సరిపోయేంత పిండికి. నేనైతే ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే పిండిని బాగా పిసుక్కోవాలండి. మీరు స్పూన్తో చేసినా పర్లేదు, చేయితో చేసినా పర్లేదు. నేనైతే చేయితో చేయడం బెస్ట్ అని అంటాను, ఎందుకంటే ఇవి ఉండలు రాకుండా ఉండాలి అందుకనేసి. ఇంకా కొంచెము సాల్ట్ వేసుకోవాలి, మనకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో రావాలి కలుపుకుంటే, ఎక్కడ ఉండలు ఉండొద్దు. ఉండలు ఉంటే మైసూర్ బోండాలు సరిగ్గా రావు. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ప్లస్ ఇలా ఇలా రొటేట్ చేస్తూ కలపాలి. ఉప్పు వేసుకున్నాక ఇంకేం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలో చూపిస్తాను. ఉప్పు వేసాక బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకోవాలి. చాలా లూజుగా రావద్దు, చాలా గట్టిగా రావద్దు, కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో రావాలి.
ఇంకా కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు చూపిస్తాను. బేకింగ్ సోడా వేసుకున్నాక కొంచెం కలుపుకోవాలి. సారీ, వంట సోడా, బేకింగ్ సోడా కాదు. బేకింగ్ సోడా వంట సోడా రెండు సేమే, కానీ వంట సోడా కొంచెం డిఫరెంట్ అనుకుంటా, నాకు తెలీదు. కలుపుకోవాలి బాగా. దీని తర్వాత కొన్ని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో వేసుకొని మైసూర్ బోండాలు వేసుకోవచ్చు. మైసూర్ బోండాలు వేసేటప్పుడు మా మమ్మీ మీకు వేసుకుంటూ చూపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఎందుకు చేస్తున్నానంటే కలపడం అంతా మా మమ్మీ మా తమ్ముడికి చదివిస్తుంది. సో నేను ఇది చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేసుకునేటప్పుడు చూపిస్తాను. ఇది బాగా కలుపుకోవాలి. ఇంత థిక్ కన్సిస్టెన్సీలో, కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. చాలా లూజ్ కాదు, చాలా గట్టిగా కాదు. ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. దాని తర్వాత నుంచి మా మమ్మీ చూపిస్తుంది. ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా చాలా సన్నగా ఉంటే బాగుంటుంది. నేనైతే ఒక పెద్ద సైజు ఒక్కటే పచ్చిమిరపకాయ తీసుకొని దాన్ని రౌండ్గా చిన్నగా కట్ చేసేసుకున్నాను. దీన్ని ఇంకా మిక్స్ చేసుకొని ఒక 10-20 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. 10-20 మినిట్స్ తర్వాత ఆయిల్లో మనం వేసుకోవాల్సిందే. అప్పుడు మన యమ్మీ యమ్మీ మైసూర్ బోండా రెడీ అయిపోతుంది.
మైసూర్ బోండాలు ఎలా వేసుకోవాలంటే చూసేయండి, చిన్న చిన్నగా వేసుకోండి. ముందే మా పాప ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏమేమి వేసుకోవాలో చెప్పింది కదండి. ఇప్పుడు నేను బోండాలు వేసి చూపిస్తున్నాను ఆయిల్లో. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసుకోవాలండి. ఇది స్లో ఫ్లేమ్లోనే మనము దీన్ని బాగా వేగనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే పైన పైన కలర్ వచ్చేసి లోపల ఉడకవు. సో కొద్దిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు అయిపోయినాయి, తీసేస్తున్నాను. మన ఎమ్మి ఎమ్మి చిట్టి చిట్టి మైసూర్ బోండాలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా వీడియోస్కి కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు మీకు మంచి వీడియోస్ చేసి పెడతాను నేను. Okay friends, bye.